12 ఏళ్ల బాలికపై ఏడాదిగా ఓ యువకుడు అత్యాచారానికి పాల్పడుతున్న ఘటన సత్యసాయి జిల్లా అమడగూరు మండలంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మండలంలోని ఓ గ్రామంలో అదే గ్రామానికి చెందిన రాజశేఖర్ అనే యువకుడు బాలికపై ఏడాదిగా అత్యాచారానికి పాల్పడుతున్నాడు. 2 రోజుల క్రితం బాలికకు కడుపు నొప్పి రావడంతో తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యులు బాలిక గర్భం దాల్చినట్లు నిర్ధారించారు. దీంతో తల్లిదండ్రులు బాలిక నిలదీయగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. బాలిక తల్లిదండ్రులు స్థానిక పోలీస్ స్టేషన్లో నిందితుడు రాజశేఖర్పై ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు గ్రామానికి వెళ్లి సంఘటనపై విచారించారు. యువకుడిపై పోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు బయటి పుట్టపర్తి డీఎస్పీ శ్రీనివాసరావు యువకుడిపై పోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
డిఎస్పీ అండి. ఇక్కడ పుట్టపర్తి సబ్ డివిజన్ ఇన్ఛార్జ్ డిఎస్పీ ఉన్నాను. యాక్చువల్గా మన అమడగూరు ప్రాంతానికి చెందిన ఒక మైనర్ అమ్మాయిని, అంటే 12 ఇయర్స్ అమ్మాయి లోపు అమ్మాయిని బాగేపల్లి హాస్పిటల్కి వాళ్ళ మదర్ తీసుకెళ్తే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద బాగేపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు అమడగూరుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అమడగూరు పోలీస్ స్టేషన్కి. అప్పుడు ఆ అమ్మాయి తాలూకా మదర్ని స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని ఆ అమ్మాయి దగ్గర రిపోర్ట్, అది మదర్ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే ఆ అమ్మాయికి వరుస అయినటువంటి రాజశేఖర్ అనే అబ్బాయి, అంటే వరుసకి అన్నయ్య అతను ఆ మైనర్ గర్ల్ ఇక్కడ స్కూల్కి వస్తూ ఉండేది. ఆ స్కూల్ దగ్గర పక్కనే అతని అంగడి ఉండేది. అంగడిలో బిస్కెట్లు, చాకెట్లు అవి ఇస్తూ ఒక 1 ఇయర్ బ్యాక్ నుంచి అమ్మాయిని లైంగికంగా, శారీరకంగా వాళ్ళ ఇంట్లోనే కలవడం జరిగింది. అది భయపెట్టి అతన్ని ఎవరు చెప్పొద్దు పెద్దలకి, ఇది ఏమవ్వదు అని చెప్పేసి ఆ అమ్మాయిని అలా చేసి అప్పుడప్పుడు కలవడం వల్ల ఈ రీసెంట్గా అమ్మాయికి థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి తెలిసింది. దాని మీద వాళ్ళ మదర్ ఇచ్చిన ఫిర్యాదు ప్రకారంగా కేసు కట్టడం, కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయగా మనకి పూర్తి వివరాలను తెలిసినాయి. ఆ రాజశేఖర్ అనే అబ్బాయి వల్ల ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పి తెలిసింది. అతను అన్నయ్య వరుస కాబట్టి ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో పెట్టడం జరుగుతూ ఉంది. పోక్సో యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేస్తాం. రేప్ కమ్ పోక్సో యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేసి అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఫర్దర్గా ఏంటి ఆ అమ్మాయి భవిష్యత్తు ఏంటి, ఆ అమ్మాయి సంబంధించి భవిష్యత్తులో ఆ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఆ అమ్మాయి స్టడీస్కి ఇబ్బంది లేకుండా ఉండడానికి గాను ఈ సిడబ్ల్యూసి వాళ్ళని కూడా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మరియు మా ఎస్పీ మేడం రత్న ఐపీఎస్ మేడం గారి ఆదేశాల ప్రకారంగా ఆ అమ్మాయి భవిష్యత్తు ఇబ్బంది లేకుండా, ఫర్దర్గా స్టడీస్కి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ అతన్ని ఈ అక్యూజ్ని అయితే అరెస్ట్ చేసి కోర్టులో పెడుతున్నాం.
మదర్ వాళ్ళ ఫాదర్.
డీటెయిల్స్.